దివ్యాత్మ మిత్రులకు నా హృదయపూర్వక ఆత్మ ప్రణామములు. మరి ఎన్నో మెర్కాబాలు, పిరమిడ్లు, మరి ఎన్నో రకాల తయారీ భాగంలోని నాకు అందించినటువంటి ఆ పరమ గురు మండలికి, విశ్వగురు మండలికి, జగద్గురు మండలికి నా అనంతకోటి ఆత్మ ప్రణామములు. మరి ఈ యొక్క అద్భుతమైనటువంటి పిరమిడ్స్ ఎన్నో చూసాము, మెర్కాబాలు ఎన్నో చూసాము. ఈ పిరమిడ్ ఎయిటీన్ ఇంచెస్ లో తయారు చేయబడింది. ఈ పిరమిడ్ యొక్క స్పెషల్ ఏమిటంటే cosmic healing water pyramid. So దీని లోపల అంత టెన్సార్ తోనే తయారు చేస్తాం. టెన్సార్ అనేది పది రెట్లు యొక్క ఎనర్జీని మనకు అందిస్తుంది. సో ఈ యొక్క పిరమిడ్ లో crystals lapis lazuli and rose, clear quartz, malachite, tiger eye, clear quartz, rose, selenite healing crystals దీంట్లో కనెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇదంతా కూడా electromagnetic, cosmic electromagnetic power generate అవ్వటానికే ఈ యొక్క అద్భుతమైనటువంటి పిరమిడ్ తయారైంది. దీని లోపల మనం ఒక బౌల్లో వాటర్ వేసి చక్కగా నైట్ అంతా ఉంచి మార్నింగ్ ఆ బౌల్లో వాటర్ తాగితే మనకి ఏదైతే శారీరకమైనటువంటి రుగ్మతలు ఉన్నాయో అవి మొత్తం టోటల్ క్లియరెన్స్ అయిపోతాయి. సో ఈ యొక్క ఈ టూ బై టూ కన్నా చిన్నది ఎయిటీన్ ఇంచెస్ లో ఈ గాజ్ బౌల్ ఉంది. బౌల్ ని దీని లోపలికి ఈ విధంగా మనం కనెక్ట్ చేసుకొని వాటర్ ని మనం దీంట్లో దీంట్లో పెట్టుకుంటే వాటర్ని హాయిగా నైట్ అంతా దీన్ని ప్రశాంతంగా నైట్ ఉంచుకొని మనం ఎక్కడైతే హ్యాంగింగ్ చేసుకుంటున్నామో ఆ హ్యాంగింగ్ ఈ రింగ్స్ ఉన్నాయి, ఆ హ్యాంగింగ్ చేసుకొని దాని కింద హాయిగా ధ్యానం చేసుకుంటాం. నైట్ ఈ బౌల్లో వేసినటువంటి వాటర్ని ఎర్లీ మార్నింగ్ చక్కగా బౌల్ నుండి వాటర్ తీసుకొని మనం తాగినట్లయితే మన బాడీలో ఉన్నటువంటి మెంటల్ బ్లాక్స్ ఏవైతే మెంటల్ బాడీలో ఉన్నటువంటి బ్లాక్స్, అలాగే ఫిజికల్ బాడీలో ఉన్నటువంటి బ్లాక్స్ క్లియరెన్స్ అవుతాయి. సో దానికి ఈ యొక్క పిరమిడ్, దీన్ని tensor healing crystal cosmic water healing pyramid, ఇది ఎయిటీన్ ఇంచెస్ లో తయారు చేయబడింది. మరి ఇలాంటి అద్భుతమైనటువంటి మరిన్ని శక్తివంతమైనటువంటి ఈ శక్తి క్షేత్రాల యొక్క వివరాలు తెలుసుకోవాలనుకున్నట్లయితే మన ఛానల్ INSPIRING SOUL ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. అలాగే నా number nine five one five zero nine double eight nine సెవెన్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి. వీటి యొక్క వివరాలు, ఫోటోలు కూడా మీకు పంపిస్తాను. మరొకసారి మన యొక్క ఛానల్ని మర్చిపోకండి. మరి INSPIRING SOUL ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. నా number nine five one five zero nine double eight nine seven. Thank you, thank you, thank you. ఆత్మ ప్రణామములు.